డాక్టర్ గారు, అధిక బరువు సమస్య అన్నది ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరిని వేధిస్తుంది. సో ఇప్పుడు ఈ WeightLoss తగ్గాలంటే గనక చిట్కాలు అందిస్తున్నాం కాబట్టి కార్యక్రమంలో భాగంగా ఈరోజు చిట్కా ఏంటండి?
చాలామందికమ్మా నాకు ఎక్కువ ఆకలేసేస్తున్నది, నాకు బాగా తింటే కానీ తృప్తి రాదు, ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తున్నది, ఇలాంటి లక్షణాలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి.
అవును,
ఇలాంటి వారికి ఎక్కువ తినటం వల్ల బాడీకి అవసరానికి మించి ఆహారం లోపలికి ఎక్కువ వెళ్ళిపోయి ఎక్కువైంది శరీరం దాయటానికి కొవ్వుగా మార్చి దాచేస్తుంది, పెరుగుతుంది.
అధిక బరువు సమస్య పెరిగిపోతుంది. అవును
తిన్న మళ్ళీ 2-3 గంటలు 4 గంటలకు మళ్ళీ తినాలనే వాంఛ నాకు ఎక్కువ ఉంటున్నది, అందుకని ఎక్కువసార్లు తినేస్తున్నాను అంటుంటారు.
అవును, కరెక్ట్.
కానీ ఎక్కువ ఆహారం తినకుండానే తక్కువలోనే శరీరానికి ఆకలి తీరే ఫీలింగ్ మనకు వచ్చేటట్టు చేసే ఆహారం ప్రోటీన్.
ఓకే.
ఆహార పదార్థాల్లో పిండి పదార్థాలు ఎక్కువ ఉంటే ఆకలి ఎక్కువ వేసేస్తుంది, ఎక్కువసార్లు తినాలనే ఫీలింగ్ వచ్చేస్తుంది. అన్నము, ఇడ్లీ, ఇట్లా పంచదార ఇట్లాంటి పదార్థాలు వాడామనుకోండి తేలిగ్గా జీర్ణం అవుతాయి, త్వరగా జీర్ణం అవుతాయి. చక్కెరగా మారి ఇవన్నీ బ్లడ్లోకి చేరి ఒకేసారి చక్కెర స్థాయిని బ్లడ్లో పెంచేస్తాయి. అందుకని బ్లడ్లో ఇంత చక్కెర ఎక్కువ ఉండేసరికి బాడీ ఏం చేస్తుంది, చక్కెర అంతటిని తీసేసి కన్వర్ట్ చేసి కొవ్వుగా మార్చేస్తుంది. మళ్ళీ బ్లడ్లో చక్కెర స్థాయిలు తగ్గిపోతాయి.
తగ్గిపోతాయి.
తగ్గిపోయేసరికి మళ్ళీ బ్రెయిన్ అలర్ట్ అవుతుంది. అందుకని రిపీటెడ్గా ఎక్కువసార్లు తినటానికి, కడుపు నిండా తిన్నా ఇంకా తినాలనే ఫీలింగ్ కలగటానికి పిండి పదార్థాలు ఎక్కువ తినటం కారణం.
ఓకే.
దీనికి విరుగుడు మాంసకృతులున్న ఆహారం ఎక్కువగా తినటము. పొట్టు తీయని పప్పులు చాలా మంచిది. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇట్లాంటివన్నీ, సోయా పప్పు, ఇవన్నీ పొట్టు తీయకుండా వండుకోవాలి.
ఓకే.
ఈ పప్పులు ఎట్లా ఉంటాయంటే మెల్లగా దశల వారీ కరుగుతాయి. అందుకని ప్రోటీన్ ఫుడ్ కూడా డైజెషన్కి కొద్దిగా సమయం ఎక్కువగా తీసుకుంటుంది. ప్రోటీన్ ఫుడ్ జీర్ణమయ్యేటప్పుడమ్మా కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ అవుతుంటాయి. ఆ ప్రోటీన్ వల్ల GLP-1, CCK అని ఇట్లాంటివి రిలీజ్ అవుతాయి. ఇవి రిలీజ్ అయిన వెంటనే మన లోపల ఏమవుతుందంటే ఇక చాలు, నిండిపోయింది, ఆహారం సరిపోతుందని సిగ్నల్స్ సంతృప్తిని తెలియజే సెంటర్కి వచ్చేసి ఇక ఆహారం తినకుండా ఆపే లక్షణాలు మనకు వచ్చేస్తాయి.
ఓకే,
అంటే కొంచెం తినేసరికి పొట్ట నిండిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది.
వస్తుంది.
అందుకని ఇలాంటి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తింటే వీటి ద్వారా రిలీజ్ అయ్యే శక్తి దశల వారీగా పీచులు కూడా ఉంటాయి కాబట్టి వీటితో మెల్లమెల్లగా గ్లూకోజ్ బ్లడ్లోకి వెళుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే బ్లడ్లో గ్లూకోజ్ ఎప్పుడు స్థిరముగా ఉంటుంది కాబట్టి బ్రెయిన్కి రక్తంలో గ్లూకోజ్ స్థిరంగా ఉన్నప్పుడు మళ్ళీ ఆహారం కావాలనే సిగ్నల్ని పంపదిక.
పంపదు ఇంకా.
అందుకని ఈ మెకానిజం బాగా ఉంటుంది.
ఓకే.
పప్పు అంటే ఒకటి చెప్పాం, ప్రోటీన్ ఎక్కువ ఉన్నవి. విత్తనాలు, అందుకని కొంచెం వేరుశెనగ పప్పులు, పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, బాదం పప్పులు, ఇలాంటి నట్స్ అన్నీ ప్రోటీన్ ఎక్కువ ఉండేవి కదా. అన్ని తినేసరికి పొట్ట నిండిపోయిన ఫీలింగ్ వస్తుంది. అందుకని రోజుకి 4 సార్లు 5 సార్లు తినాల్సిన స్థితి వీళ్ళకి రాదు.
ఓకే.
2 సార్లు తింటేనే చాలా బాగా సరిపోతుంది. అతిగా పొట్ట నిండా నింపడం అనే అలవాట్లకి మరి అధిక బరువు ఉన్నవారు ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం ద్వారా నివారించుకోవచ్చు.